సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మండలంలో పనిభారం తగ్గించాలని ఉపాధి హామీ కూలీలు ఆందోళన చేపట్టారు. వేతనాలు పెంచి సరైన సమయానికి అందించాలని అల్గోల్ గ్రామానికి చెందిన రెండు వందల మంది కూలీలు ఎంపీడీఓ కార్యాలయం ఎదుట ధర్నాకు దిగారు. నిబంధనల ప్రకారం పనులు చేస్తున్న సరైన కూలీ డబ్బులు అందడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. పనిచేస్తున్న కార్మికుల ఖాతాల్లో డబ్బులు వేయకుండా పనులకు రాని వ్యక్తులకు కూలీ చెల్లింపులు చేస్తున్నారని ఆరోపించారు. పనిచేసే చోట తాగునీరు, ఇతర సౌకర్యాలు కల్పించాలని వారు కోరారు.
మాకు మూడు వందలు ఇస్తామని మేడం మాట్లాడింది, గుంత కొట్టించింది. గుంత కొట్టించిన తర్వాత మాకు డబ్బులు పడకొచ్చినాయి. రెండు వందల యాభై, రెండు వందల ఇరవై అంతకెక్కువ పడుతుంది. మూడు వందలు కావాలి, మాకు కష్టం తక్కువ చేయాలి.
లెక్క కావాలి, తక్కువ కావాలి,
ఎండ కొడుతున్నాం, రక్తం కక్కుతున్నారు మా మగ పిల్లలు.
పండున్నది కష్టం అవుతున్నది అంటే మీ ఎవరు ఒప్పుతలేరు. మాకు ఒప్పనప్పటికి మూడు వందలు ఇస్తాను మేడం అన్నది, మూడు వందలు వేస్తలేదు. మాకు మూడు వందల డబ్బులు పడాలి, పని తక్కువ చేయాలి, పైసలు కేవాసి చేయాలి. కేవాసి చేయాలంటే మాకేం తెలియదు. ఈ ఏదైతే పని చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఇంట్రెస్ట్ తో తీసుకొని ఆ పని వాళ్ళు చెయ్యాలి కదా. మేము రంజలకు పోతే అలగోలకు వండి అంటారు, అలగోలకు పోతే రంజలకు వండి అంటారు. మూడు మాటలు తిరిగినా డబ్బులు వస్తలేవు మాకు.
ఈ యొక్క ఉపాధి హామీ పనిచేసే వారికి ఎక్కడైనా ఏ ప్రమాదం జరిగినా మరి స్పందించే రీతిగా ప్రభుత్వం స్పందించి, అధికారులు స్పందించి వారికి మెరుగైన వైద్యం అందించాలి. ఇంతకుముందు చిట్టీలు ఇచ్చేవారు, ఇప్పుడు చిట్టీలు లేక ఎవరికి ఎంత పడుతుందో తెలియకేసింది. ఒకే గ్రూప్లో చాలా మంది పనిచేస్తున్నప్పుడు కొంతమందికి వెయ్యి రూపాయలు పడుతున్నాయి, కొంతమందికి ఎనిమిది వందలు పడుతున్నాయి, కొంతమందికి ఏడు వందలు పడుతున్నాయి. మరి ఆయన రక్తం కక్కుని పడ్డాడు కాబట్టి ఆయన నిమిత్తం మేము అందరం వచ్చి ధర్నా చేస్తున్నాము. కోపుల పని చేసే వారికి అందరి కొరకు చక్కటి వేతనాలను అందించి, ఆ ఎండలో చాలా మంది కష్టపడుతున్నారు, సమయానుకూలంగా వారికి ఉపాధి హామీ నుంచి టైం ప్రకారం వారికి ఆ పని చేయించుకొని విడిచిపెట్టాలని మేము ప్రభుత్వానికి విన్నపం చేస్తున్నాం.